సూర్యాపేట సిక్స్టీ ఫీట్ రోడ్లో ఉంటుంది ఈ రామ్మూర్తి గారి టిఫిన్ సెంటర్. చాలా బాగా పాపులర్ ఈ సూర్యాపేటలో. కేవలం సూర్యాపేటనే కాదు, ఈ సూర్యాపేట చుట్టుపక్కల ప్రాంతాల నుంచి కూడా చాలామంది ఈ టిఫిన్ సెంటర్కి వచ్చి ఇక్కడ బాగా స్పెషల్ అయినటువంటి మైసూర్ బజ్జీని చాలా ఇష్టంగా తింటుంటారనమాట. ఇది ఇరవై రెండు సంవత్సరాలు ఫస్ట్ సూర్యాపేట సెంటర్లో ఉండేదట. తర్వాత ఇప్పుడు ఈ సిక్స్టీ ఫీట్ రోడ్లో వచ్చి ఎనిమిది సంవత్సరాలు అవుతుందట. ఇక్కడ ఎదురుగుండా ప్రతిభ జూనియర్ కాలేజు, సృజన స్కూలు, ఇట్లా స్కూల్స్ అవన్నీ ఉన్నాయి. ఎల్ఐసి ఆఫీస్ రోడ్ అని కూడా ఈ రోడ్ని పిలుస్తుంటారు. ఈ టిఫిన్ సెంటర్కి అయితే ఎలాంటి పేరు ఉండదు, నేమ్ బోర్డు అస్సలు లేదు. బట్ అందరికీ నోట్లో నానుతుంది రామ్మూర్తి గారి టిఫిన్ సెంటర్ అని. అంత బాగా పాపులర్. పెద్దవాళ్ళ దగ్గర నుంచి చిన్న పిల్లల వరకు, స్కూల్కి వెళ్ళే పిల్లలు కానీ కాలేజీకి వెళ్ళే పిల్లలు కానీ రెగ్యులర్గా ఇక్కడికి ప్రతిరోజు వచ్చి ఇక్కడ ఫస్ట్ అయితే ఒక రెండు ఇడ్లీ, వేడివేడి ఇడ్లీ కొడుతుంటున్నారు. తర్వాత మంచి టేస్టీ టేస్టీ మైసూర్ బజ్జీని కూడా టేస్ట్ చేసి వెళ్తున్నారు అనమాట. ఇక్కడ ముఖ్యంగా రెండు రకాల చట్నీలు ఇస్తారు. ఒకటి పల్లీ చట్నీ, రెండు టమాటా చట్నీ అనమాట. టమాటా చట్నీ అయితే మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంటుందట. ఆ టమాటా చట్నీ కోసం చాలామంది ఇక్కడికి వచ్చే వాళ్ళు కూడా ఉంటారు. అలాగే కారపొడి కూడా ఉంటుంది, హోమ్ మేడ్ కారపొడి. రామ్మూర్తి గారు, ఆయన వైఫ్, ఇంకో ఇద్దరు ముగ్గురు వర్కర్స్ ఉన్నారు. వాళ్ళు కలిపి ఈ టిఫిన్ సెంటర్ని అయితే రన్ చేస్తున్నారు. కేవలం ఉదయం పూట మాత్రమే ఈ టిఫిన్ సెంటర్ ఉంటుంది. అంటే ఉదయం ఆరున్నర నుంచి స్టార్ట్ అవుతుందట. ఏడింటి నుంచి కొంచెం క్రౌడ్ వస్తుంటారట. తర్వాత పదిన్నర వరకు మాత్రమే ఈ టిఫిన్ సెంటర్ ఉంటుంది. బట్ ఏడు నుంచి పది పదిన్నర వరకు మాత్రం ఆ క్రౌడ్ మాత్రం చాలా దారుణంగా ఉంటారు. అసలు ఖాళీ ఉండదు అనమాట. చాలా చిన్న బండి, బట్ చాలా టేస్టీ టిఫిన్స్ ఇక్కడ ఉండడంతో టిఫిన్స్ కోసం చాలామంది ఇక్కడికి వస్తూ ఉంటారనమాట. మూడే మూడు రకాల టిఫిన్స్ ఉంటాయి. ఒకటి ఇడ్లీ, రెండు వడ, మూడు మైసూరు బజ్జీ. మైసూరు బజ్జీకి చాలా సెపరేట్ ఫ్యాన్ బేస్ అయితే ఉంటుంది. వచ్చిన ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా ఫస్ట్ ఒక రెండు ఇడ్లీ, రెండు మైసూరు బజ్జీ అయితే మాత్రం టేస్ట్ చేసి వెళ్తున్నారు. సరే, మనం కూడా ఈ టేస్టీ టేస్టీ మైసూరు బజ్జీని టేస్ట్ చేసేద్దాం.